Nellore municipal corporation పరిధిలో ప్రజలందరికీ కూడా ఇంటి పన్నులు, కుళాయి పన్నుల క్రమబద్ధీకరణ పేరుతో వేల రూపాయలు అధికంగా విధిస్తూ ఉన్నారు కార్పొరేషన్ అధికారులు. ఖజానా నింపుకోవడమే లక్ష్యంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోని యాభై నాలుగు వార్డుల్లో ఇంతకుముందు పాతగా ఒక నూట అరవై ఐదు టీములను విధించారు. మరలా ఇప్పుడు వాటిని మరలా రెన్యువల్ చేస్తూ ఇంకొక మరో నూట ఇరవై అరవై ఆరు టీముల్ని కొత్తగా ఈ పన్నుల వసూళ్లను వేగవంతం చేయడానికి, మరింత ఉధృతం చేయడానికి కమిషనర్ గారు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, మేము ప్రజా చైతన్య యాత్రలో ఈరోజు ఇంటింటికి తిరిగి ప్రజలందరినీ కలుస్తున్నటువంటి సందర్భంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వార్డులుంటే ఇరవై ఎనిమిది వార్డుల కొలాయిలో కూడా తాగేందుకు సురక్షితమైనటువంటి మంచినీరు రావడం లేదు. పారిశుద్ధ్యం తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నది. డ్రైనేజీ కాలువలు పూడికలు తీయక అస్తవ్యస్తంగా డ్రైనేజీ వ్యవస్థ ఉన్నది. దోమలు స్వైర విహారం చేసి విషజ్వరాలతో ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. వాటి మీద ఏ రోజు సమీక్ష కానీ, వాటి మీద సంబంధించి చిత్తశుద్ధితో వాటన్నిటినీ ప్రజలకు అందించేదానికి అవసరమైన టీముల ఏర్పాటు కానీ చేయలేదు. కానీ ఈరోజు పన్నుల వసూళ్ళని బలవంతంగా ఈరోజు దౌర్జన్యంగా ఇంటి మీదకు వచ్చి మీరు పన్ను కడతారా, మీ కుళాయి కట్ చేయమంటారా, కరెంటు కట్ చేయమంటారా అని దౌర్జన్యాలు చేసేటటువంటి విధంగా టార్గెట్లు పెడుతున్నారు. ఒక రోజుకి ఇన్ని లక్షల రూపాయలు వసూలు చేసుకురావాలని కార్పొరేషన్లో టార్గెట్లు పెడతా ఉన్నారు. అసలు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో ఇంటి పన్నుల పెంపుకు సంబంధించి యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వాళ్ళు ఏకగ్రీవంగా ఆమోదించారా? వాళ్ళేమో మాకు తెలియదు అంటున్నారు. అసలు ఆ కౌన్సిల్ సమావేశం అజెండాలోనే ఏ చర్చ జరపకుండా ఇంటి పద్దు ఇంటి పన్నుల క్రమబద్ధీకరణ చేయడం అనేటటువంటిది కార్పొరేషన్ చట్ట విరుద్ధం. భారత రాజ్యాంగం ప్రకారం స్థానిక సంస్థలకి కల్పించబడిన డెబ్బై మూడు డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ ప్రజల మీద ఈరోజు తీవ్రమైనటువంటి భారం మోపడం అనేటటువంటిది అవుతా ఉంది. అదేవిధంగా ఇరవై ఐదు వేల రూపాయలకు పైగా కుళాయి పన్నులు విధించారని చెప్పారు. గత ప్రభుత్వాలన్నీ కూడా ప్రజల మీద భారాలు కాకుండా ఇంటి పన్నులకు సంబంధించిన వడ్డీ మాఫీ రాయితీ ఇచ్చారు. ప్రజల యొక్క బాగోగులు, ప్రజల యొక్క గోడు, ప్రజల యొక్క ఆవేదన ఏమీ పట్టకుండా ఖజానా నింపడమే లక్ష్యంగా చేయడం అనేటటువంటిది ఇది తీవ్రంగా ప్రజలకి చాలా సమస్య అనేటటువంటిది నెల్లూరు నగరంలో నేడు నెలకొని ఉంది. తక్షణమే ఈ వేధింపులు, ఈ బెదిరింపులు పన్నుల వసూళ్లలో చేసేటటువంటి ఆపాలి. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు, ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్స్ వీరందరిని కూడా పిలిచి ప్రజల మీద భారాలు పడకుండా నగరాభివృద్ధి మీద ఆ రకమైనటువంటి పరిస్థితి చేయకుండా ఏకపక్షంగా పన్నుల వసూళ్లు, ఖజానా నింపడం లక్ష్యంగా చేయడం సరైన పద్ధతి కాదు. దీన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం.